Place మారిన, పొజిషన్ చేంజ్ అయినా గెలుపు గెలుపే అంటారు. నిజంగా ఇప్పుడు అవును అనే సమాధానం వస్తుంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది, ఏంటి? ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. తాజాగా andhra pradesh లో ఎన్నికల ఫలితాలు వచ్చేశాయి. ఉత్కంఠ ఎన్నో ఏళ్లుగా సాగింది. గడిచిన సంవత్సరం నుంచి కూడా ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, ఎవరు గెలుస్తారు, ఎవరికి ప్రజలనికం పట్టం కడుతుంది అంటూ అనేక అనేక చర్చలు, అనేక యుద్ధం కొనసాగింది. చివరిగా ఎన్నికల ప్రచారాలు హోరెత్తించాయి. దేశవ్యాప్తంగా మొత్తంగా కూడా ఏపీ వైపు అందరూ చూపు పడేలా ప్రచారాలు జరిగాయి. హోరెత్తిన నువ్వా నేనా అనే స్థాయికి వెళ్ళింది ప్రచారం. చివరిగా రిజల్ట్స్ వచ్చాయి. ఊహించని స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజానికం ఇచ్చిన మద్దతును చూస్తుంటే నిజంగా ఎవరు కూడా నమ్మే పరిస్థితి అయితే ఏ కోణాలా కనిపించడం లేదు. బహుశా ఇలాంటి అంశం, ఇలాంటి కొత్త రకమైన ఒక ఆలోచన నిజంగా ఎప్పుడు ఎక్కడ రాలేదు. సాధారణంగా ఎవరైనా గవర్నమెంట్ చేంజ్ చేసినప్పుడు ఆ వ్యతిరేకత అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. కానీ ఎలాంటి వ్యతిరేకత కనిపించకపోయినప్పటికీ ఫలితం మాత్రం ఈ స్థాయిలో రావడం వెనుక ఏముంటుంది అనే మతలబే ఇప్పుడు అందరి నోట వినిపిస్తున్న మాట. కట్ చేస్తే ఇప్పుడు andhra pradesh లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి అధికారంలోకి వచ్చింది. కేంద్రంలో జతగట్టి బీజేపీతో hand to hand shake hand ఇచ్చి మరి వీళ్ళందరూ కలిసికట్టుగా అడుగులు వేస్తున్నారు. ఇక ఈరోజు ఏకంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ సాక్షిగా పార్లమెంటు భవనంలో జరిగిన ఎన్డీఏ కూటమి నేతలు బీజేపీ ఎన్డీఏ పక్ష సమావేశంలో ఈరోజు కీలక మీటింగ్ అయితే కొనసాగింది. ఈ మీటింగ్లో దేశ ప్రధాని నరేంద్ర మోదీపై ప్రశంసల వర్షం కురిపించారు chandrababu నాయుడు గారు. ఎన్డీఏ కూటమి బీజేపీ ఎంపీల సమావేశంలో టీడీపీ, జేడీఎస్, ఎన్ ఎన్సీపీ అలాగే జనసేన తదితరులందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. ఈ సమావేశంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వాన్ని సమర్థిస్తూ ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఇక ఇదే సందర్భంగా chandrababu నాయుడు గారు కూడా మాట్లాడారు. andhra pradesh లో గెలుపు అసాధ్యం అనుకున్నాము, అసలు గెలుస్తామా ఓడుతామా అనుకున్నామే కానీ కేవలం బీజేపీ అండదండలు, మోదీ గారు ఏపీకి రెండుసార్లు రావడం, అమిత్ షా గారు మా కోసం ఒక్కసారి ఏపీకి రావడం, వీళ్ళు andhra pradesh లో సభలు పెట్టడం, ఇవన్నీ మాకు కలిసొచ్చాయి అంటూ chandrababu నాయుడు చెప్పుకొచ్చారు. సింగిల్గా వెళ్ళి దమ్మున్న లీడర్గా jagan ఓటమి చెందినప్పటికీ కూటమిగా జతగట్టి చేతులు చేతులు కలిపి జెండాలు జతగట్టి గెలిచిన వైన్యాన్ని ఇక్కడ chandrababu ప్రస్తావించడం జరిగింది. chandrababu దేశ ప్రధాని మోదీని, కేంద్ర హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారిని ఇక్కడ పొగడతలతో నింపారు. అలాగే ప్రధాని గారు గొప్ప విజయాలు రాబోయే రోజుల్లో ఆయన సాధిస్తాడని, మేక్ ఇన్ ఇండియా విజనరీతో మోదీ దేశానికి అద్భుత విజయాలు సాధిస్తారు అంటూ కూడా ప్రశంసలు కురిపించారు. అంతర్జాతీయ స్థాయిలోనూ మోదీ దేశ ప్రతిష్టను పూర్తిగా పెంచేశారని, మోదీ విజన్ సమర్థత దేశానికి ఎంతో అవసరమని, మోదీ సేవలు దేశానికి చాలా అవసరం అంటూ chandrababu ఇక లేవడమే లేవడం. దేశంలో ఉన్న యువశక్తి IT రంగంలో దూసుకుపోతుందన్న chandrababu ఎన్డీఏతో ఆది నుంచి తెలుగుదేశం పార్టీ అనుబంధం మంచిగా ఉంది అంటూ మాట్లాడారు.
ఇదే దేశ ప్రధాని నరేంద్ర మోదీని chandrababu గారు ఏ రకంగా దూషించారో కూడా అందరూ మర్చిపోలేదు. ఈ ఏ రకంగా దేశ ప్రధాని మోదీ గారు సైతం chandrababu ను ఏ రకంగా వెన్నుపోటుదారుడు అని విమర్శించారో ఎవరూ మర్చిపోలేదు. కానీ సమయం కలిసి వచ్చింది, పార్టీ అధికారంలోకి వచ్చింది, విజయం వాళ్ళ వైపు ఉంది కాబట్టి ఇప్పుడు ఎన్నైనా మాట్లాడవచ్చు, ఎంతైనా చెప్పవచ్చు. సరే, రాబోయే కాలంలో ఎన్డీఏ కూటమి వర్సెస్ chandrababu కు ఉన్న సంబంధాలు ఎలా ఉంటాయన్నది పక్కన పెడితే, ఇదిగో ఈ భేటీలో మాత్రం chandrababu ప్రసంగించారు ఇలా. ఈ తర్వాత pawankalyan కూడా మాట్లాడారు. దేశ ప్రధాని సుడితం పవన్ను ప్రశంసల వర్షం కురిపించారు. ఈయన పవన్ కాదు తుఫాన్ అంటూ మోదీ కూడా మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కానీ ఇక్కడ ఒక విషయం అయితే క్లియర్గా అందరూ గమనిస్తున్నారు. సింగిల్గా సింహం మాదిరి గెలిచి ఉంటే బహుశా శభాష్ అనేవాళ్ళమేమో. కానీ ఒకవైపును సింగిల్ ఎజెండాతో మంచి చేసి ఉంటేనే ఓటు వేయండి అని ఓడిపోయిన వ్యక్తి jagan అయితే, ఏ మంచి చేయకపోయినా అభూత కల్పనలు చూపించి సాధ్యంగాని హామీలను ప్రజల ముందు పెట్టి గెలిచిన ఈ కూటమి రాబోయే రోజుల్లో ఎలాంటి సక్సెస్ దిశగా అడుగులు వేస్తుంది? ప్రజలకిచ్చిన మేనిఫెస్టోను నిజం చేస్తుందా? మరి ఈ మేనిఫెస్టోలో ఎక్కడ కూడా మోదీ గారి బొమ్మ లేదు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ chandrababu గారు ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేస్తామని ఆయన కూడా స్వయంగా చెప్పలేని పరిస్థితి. మరి ఈ ఇవన్నీ చూస్తుంటే రాబోయే కాలంలో కూటమి నేతలు ఈ మేనిఫెస్టోను ఏ రకంగా బైబుల్గా, ఏ రకంగా ఖురాన్గా, ఏ రకంగా వాళ్ళు ఒక గొప్పగా jagan మాదిరిగా ముందుకు తీసుకెళ్తారు మేనిఫెస్టోను అన్నది మాత్రం పెద్ద ప్రశ్నే. jagan ను ఓడించడం మాత్రం అసాధ్యం అన్నది వీళ్లకు అర్థమైంది. అందుకే ఇక్కడ chandrababu గారు ఒక మాట అన్నారు, మోదీ గారు మా కోసం రెండుసార్లు వచ్చి సభలు పెట్టారు, రోడ్ షోలో నిర్వహించారు, అమిత్ షా కూడా ఒకసారి ఏపీకి వచ్చారు, వీరందరూ రావడం మాకు ప్లస్ అయింది అంటున్నాడు. అంటే వీళ్ళెవరూ లేకపోతే నీ పార్టీని చూసో నిన్ను చూసో ప్రజలైతే ఓటు వేయలేదు అన్న సంగతి నీకు క్లియర్గా తెలుసు కదా అంటున్నారు ఈరోజు ప్రజానికం అంతా కూడా. మోదీని చూసో pawankalyan ని చూసో అందరు జగతగట్టారు, కలిసి ఉన్నారు అన్న ఒక నమ్మకాన్ని సృష్టించడంలోనే సక్సెస్ అయ్యాము అని చెప్తున్నారే తప్ప మమ్మల్ని ప్రజలు మా ఒక్క పార్టీని నమ్మారు అని మాత్రం ఎక్కడా చెప్పడం లేదు. కట్ చేస్తే andhra pradesh లో తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంక్ పరిస్థితి ఏంటయ్యా అంటే కేవలం నలభై ఐదు పర్సెంట్ ఓట్ షేర్ మాత్రమే అందుకుంది టీడీపీ. సీట్లు అటు ఇటుగా ఉండొచ్చు కానీ వైసీపీకి మాత్రం నలభై పర్సెంట్ ఓటు షేర్ మాత్రం ఎక్కడా చెక్కు చెదరలేదు. గ్రౌండ్ లెవెల్లో ప్రతిష్టంగానే వైసీపీ పార్టీ ఉందనేది మాత్రం పర్ఫెక్ట్గా చెప్పవచ్చు. టెక్నికల్గా మాత్రమే సీట్లు మారాయి కాబట్టి ప్రతిపక్ష హోదా లేదు అన అనొచ్చు, కానీ వాస్తవం చెప్పాలంటే ఓట్ షోర్ ఓటు బ్యాంక్ మాత్రం చెక్కు చెదరలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గతం మాదిరిగా నలభై శాతం ఓటు బ్యాంక్ అలాగే ఉంది కాబట్టి బహుశా ఒక ఏడెనిమిది శాతం ఓటు బ్యాంకును పెంచుకోవడం కోసం ఈ ఐదేళ్లు కష్టపడాల్సిన పరిస్థితి ఉంది తప్ప మరొకటి లేదు, మరొకటి కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వేసే అడుగులు ఎలా ఉంటాయి రాబోయే ఐదేళ్ల కాలంలో అన్నది ఊహించలేము. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క పాయింట్ను ఎజెండాగా తీసుకుని అడుగులు ముందుకేస్తారు, ఎలా వెళ్తారు అనే దానిపై ఇక నెక్స్ట్ మొత్తం సినిమా ఉంది. ఇప్పుడే మొదలవుతుంది అసలు సినిమా అంటున్నారు. ఇప్పటిదాకా చూసింది ఒక ట్రైలర్ అయితే రాబోయే కాలంలో అసలైన సినిమా ఉంటుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఏపీలో ఏ వేడి మాత్రం తగ్గదు రాజకీయంగా ఇప్పట్లో అనేది క్లియర్గా తెలుస్తుంది. బహుశా రాబోయే కాలంలో ఈ వేడి రేపా మాపా ఎన్నికలు అనేటట్టుగానే ఉంటాయి తప్ప మరో మాదిరి ఉంటాయి. ఎందుకంటే chandrababu కూటమి వాళ్ళు ఇచ్చిన హామీలు అంత మేరకున్నాయి. బ్రహ్మాండంగా హామీలు ఇచ్చారు. ఈ సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ టెన్ అన్నారు, ఏవేవో చెప్పారు. మరి వీటిని అన్నిటిని సక్సెస్ చేసి ప్రజల్లో మాట నిలబెట్టుకున్న కూటమిగా నిలబడతారా వీళ్ళంతా? లేదంటే కేవలం రెండు వేల పద్నాలుగులో ఏ కూటమి అయితే జతగట్టి మాటలు చెప్పి హ్యాండ్ ఇచ్చారో మళ్ళీ అదే తెరపైకి తెస్తారా అన్నది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది రాబోయే కాలంలో. చూద్దాం. ఏదైనా కాలం ఇచ్చిన ఈ ఓటమిని అంగీకరించిన వైసీపీ నాయకులు కాలమే సమాధానం చెబుతుందని ఓపికతో దేవుడిపై దయ పెట్టుకొని నమ్మకంతో ముందుకు అడుగులు వేస్తున్నారు. శభాష్, ఇది అసలైన విజయం. ఏదేమైనా గెలుపునైనా ఓటమినైనా తీసుకునే దమ్ము ఉండాలి. అలా తీసుకునే దమ్మున్నప్పుడే విజయం మన కైవసమవుతుంది. ఈ వీడియో అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.